రొయ్యల కూర ఒక్కసారి అయితే ఇలా చేసి చూడండి, చక్కగా మంచి టేస్ట్ అయితే ఉంటుంది. రొయ్యకు రొయ్య అండ్ గ్రేవీ కూడా మంచిగా అయితే వస్తుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో లేట్ చేయకుండా ఇప్పుడు ప్రాసెస్ ఏ విధంగా చేయాలంటే చూసేద్దాం. దానికోసం ముందుగా రొయ్యలను అయితే తీసుకొని శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత ఈ రొయ్యల్లోకి పసుపు, ఉప్పు వేసేసి ఫ్రిడ్జ్లో పావు గంట పాటు పెట్టి ఉంచుకోవాలండి. పావు గంట తర్వాత తీసి ఇలా ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ రొయ్యల్ని ఎక్కువగా కూడా వేపకూడదండి. 50% వేగితే సరిపోతుంది. మనకి కలర్ మారడం అయితే తెలుస్తుంది కదా, ఆ విధంగా అన్నీ కూడా ఆరెంజ్ కలర్లోకి మారిపోయిన తర్వాత వెంటనే కూడా ఈ విధంగా అయిన తర్వాత వాటర్ సెపరేట్ అవుతుంది. వాటర్ సెపరేట్ అవగానే మనం వేరే ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. సో మనకి ఆల్మోస్ట్ 50% కుక్ అయిపోయింది ఈ రొయ్య. సో తీసేసుకున్న తర్వాత మనం వాటర్ని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. అంటే గిన్నెలో వాటర్ ఉన్నాయి కదా, హై ఫ్లేమ్లో పెట్టుకొని ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. అంటే వాటర్ అంతా ఇంకిపోయేదాకా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కారం అయితే వేసుకోవాలి. ఉప్పు అయితే నేను ఆల్రెడీ రొయ్యల్లో వేసాను కాబట్టి ఇక్కడైతే వేయట్లేదు. లాస్ట్ని టేస్ట్ చూసుకొని సరిపోకపోతే వేసుకోవచ్చు. సో కారం కూడా చూస్తున్నారు కదా, ఈ విధంగా మంచిగా ఉల్లిపాయలోకి పట్టేదాకా కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ ఇందులోకి కొంచెం జీరా ధనియా పౌడర్ వేస్తున్నానండి. జీరా ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా ఇవి కూడా వేసిన తర్వాత కొత్తిమీర, సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఇవన్నీ కూడా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని ఇందులోకి కర్రీ తగిన వాటర్ పోసుకొని వాటర్ కొంచెం మరిగేదాకా మరిగించుకోవాలి. ఇలా మరగడం వల్ల ఏంటంటే మనకి గ్రేవీ అనేది మంచిగా అయితే వస్తుంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఆనియన్స్ అనేది ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా అయితే తరుక్కోవాలి. లేదంటే మిక్సీ కూడా పట్టుకోవచ్చు. ముందుగా ఫ్రై చేసుకున్న రొయ్యలు కూడా వేసేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ నూనె సెపరేట్ అయ్యేదాకా కూడా కుక్ చేసుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కుక్ అయిపోయిన తర్వాత మూత తీసేసి మళ్ళీ ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల రొయ్యలకి ఫ్లేవర్స్ అన్నీ కూడా చాలా అంటే చాలా బాగా పడతాయి. చూస్తున్నారు కదా, ఇలా ఉడుకుతూ ఉండగానే మూత తీసి ఉంచితే దగ్గరగా అయితే పడిపోయింది. దగ్గర పడిపోయిన తర్వాత మళ్ళీ కొంచెం కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోవడమే. చాలా ఈజీగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇందులో మనం పెద్దగా వేసిన మసాలాలు కూడా ఏమీ ఉండవండి. బట్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. డెఫినెట్గా అయితే ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్.